Hi, hello, welcome to my channel Siris Kalagapulagam.
ఈరోజు నేను ఈ వీడియోలో ఉసిరికాయలతో పప్పు ఎలా తయారు చేసుకోవాలనేది నేను చెప్తానండి. ఒక కప్పు కందిపప్పును తీసుకున్నానండి. మీరు ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. నేను మాత్రం ఒక కప్పు కందిపప్పు తీసుకొని కడిగేసి కుక్కర్లో వేసి కొద్దిగా వాటర్ పోసి కొద్దిగా పసుపు వేసుకొని ఒక విజిల్ రానివ్వాలి. విజిల్ వచ్చిన తర్వాత మూత తీసి చూస్తే కచ్చాపచ్చాగా ఉంటుందండి, అలానే ఉండనివ్వాలి. ఆ తర్వాత ఉసిరికాయలు ఒక కప్పు తీసుకొని, అంటే సుమారు ఒక 12-15 ఉంటాయండి. అలా తీసుకున్న తర్వాత వాటిని రోట్లో వేసి కచ్చాపచ్చాగా దంచాలి. పూర్తిగా మెత్తగా దంచకూడదు. దాంట్లో గింజలు వస్తాయి, అవి మెత్తగా ఉంటాయి, అయినా పర్వాలేదు, అట్లానే పప్పులో వేయచ్చు. గింజలు వద్దనుకుంటే తీసివేసేయండి. అలా దంచుకున్న ఉసిరికాయల్ని పప్పులో వేయాలి. ఆ తర్వాత ఒక 7-8 పచ్చిమిర్చి తీసుకొని కొద్దిగా కల్లుప్పు, ఒక 4-5 రెబ్బల వెల్లుల్లి, ఇవి మొత్తం కూడా రోట్లో వేసుకొని వీటిని కూడా కచ్చాపచ్చా దంచుకోవాలి. దంచుకొని ఈ మిశ్రమాన్ని మొత్తం పప్పులో వేసేసేయాలి. నేను తీసుకున్న ఉసిరికాయలు పప్పు ఉసిరికాయలండి. దీంట్లో సి విటమిన్ ఉంటుంది, తింటే అందరికీ చాలా మంచిది. ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర కట్ చేసుకొని కడిగి పప్పులో వేయండి. ఎందువల్లంటే పప్పు చాలా రుచిగా ఉంటుంది. ఇలా అన్నీ వేసిన తర్వాత కుక్కర్లో మూత పెట్టేసి మళ్ళీ ఒక విజిల్ రానియండి. ఎందువల్లంటే పప్పు చాలా రుచిగా ఉంటుంది. ఒకేసారి అన్నీ వేసి పప్పు వండటం వల్ల రుచి తగ్గుతుంది. ఇలా చేయటం వల్ల పప్పు చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. విజిల్ వచ్చిన తర్వాత మూత తీసేసి ఇట్లా పప్పుని ఒక 2-3 నిమిషాలు ఉడకనివ్వాలి. అలా ఉడకనివ్వటానికి ఎందుకు కారణం అంటే పప్పులో ఉన్న పచ్చిదనం అనేది పోతుంది. అలా ఉడికిన పప్పు కిందకు దించుకొని తర్వాత తాలింపు వేయాలి. తాలింపు చేసేటప్పుడు దీంట్లో కొద్దిగా మినపగుళ్ళు వేయండి. మినపగుళ్ళ వల్ల పప్పుకు చాలా రుచిగా వస్తుంది. తినేటప్పుడు ఆ మినపగుళ్ళు క్రిస్పీగా ఉండి రుచిగా ఉంటుంది. తాలింపులో కొత్తిమీర, కరివేపాకు వేయండి. అలా వేసిన తర్వాత దించే ముందు కొద్దిగా ఇంగువ వేసి పప్పులో పోయండి. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.